సామాజిక వర్గం ఉంది మీ వెనక, కమిట్మెంట్ ఉంది, యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యూఐలో చేసిన బ్యాక్గ్రౌండ్ ఉంది.
ఎస్, బ్యాక్గ్రౌండ్ ఉంది.
అయినా మహేష్ కుమార్ గౌడ్కు అడ్డుగా ముందు అవకాశం ఇచ్చినా అడ్డుగా మారింది ధర్మపురి శ్రీనివాసే అంటే ఏమంటారు?
ఒకప్పుడు అంటే వాస్తవంగా డి శ్రీనివాస్ గారే నన్ను రాజకీయాలు తీసుకొచ్చినారు. తర్వాత సమీకరణలు మారినాయి.
ఆయన్నే మీరు థ్రెట్ అవుతారేమో అనే ఫీలింగ్లో.
ఎస్, అంటే అంటే రకరకాల ఈక్వేషన్స్లో ఆయన స్వర్గస్థులైనారు. నాకు కూడా కోరుకుండే, నేను అంటే వ్యక్తిగతంగా నన్ను ఇష్టపడేది. రాజకీయంగా సరే వాళ్ళు పిల్లలు అదే ఏజ్ గ్రూప్ కాబట్టి కొంత ఆలోచన చేస్తే చేసి ఉండొచ్చు. బట్ వ్యక్తిగతంగా నేను ఎప్పుడు కలిసినా పిల్లలు ఉన్నారు, వాళ్ళు చదివించాలి భవిష్యత్తు అంటే వ్యక్తిగతంగా నన్ను ఇష్టపడేది. నాకు ఒక కోరిక ఉండే, నేను ప్రీస్ ప్రెసిడెంట్ అయ్యే ప్రయత్నం చేసిన టైంలో అయిన తర్వాత ఆయన ఆశీర్వాదం తీసుకోవాలని. బట్ మనం అవ్వకముందే ఆయన స్వర్గస్థులైనారు.
అవును అవును. ఎట్లా ఎట్లా అనిపిస్తుంది ఏడాది కాలం అధికార పార్టీ పిసిసి అధ్యక్షులు?
బాగుంది. అధికార పార్టీ అంటే మొదటగా నేను చెప్పేది పిసిసి అధ్యక్ష స్థానం అనేది చాలా ప్రముఖమైన స్థానం పార్టీలో.
అవును అవును
పార్టీ పరంగా పిసిసి ప్రెసిడెంట్ పోస్ట్ అనేది చాలా ప్రామాణికం.
అవును.
సో ఇలాంటి పోస్ట్కి నేను నేను లైఫ్లో నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు జిల్లా ఎన్ఎస్ఏ ప్రధాన కార్యదర్శి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ చేసినప్పుడు పిసిసి ప్రధాన కార్యదర్శిగా ఎదగాలనుకునేవాడిని. భగవంతుడు గొప్పోడు, ప్రెసిడెంటే ఇచ్చాడు మనకి.
టార్గెట్ పెట్టుకున్నారు, అది ప్రెసిడెంటే ఇచ్చారు.
సో ఇప్పుడు ఎమ్మెల్సీగా ప్రెసిడెంట్గా అందులో ప్రభుత్వం ఉన్న సమయంలో ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ విషయం. ఇది
ప్రభుత్వం ఉంది కాబట్టి సీఎంతో ప్యారలల్ ఇది వ్యవస్థ.
ప్యారల్గా ప్యారల్ నేను కాకుండా సమైక్యతో మనం కోఆర్డినేట్ చేసుకుంటూ అల్టిమేట్ మన గోల్ ఏంటి, వల్ల రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు ముందు పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు తన మార్కు చూపించుకోగలిగినారు.
అటు పార్టీ ఇటు ప్రభుత్వం రెండు.
సీనియర్లు అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి గారు, దామోదర నరసింహ గారు, చాలామంది సీనియర్లు లాస్ట్ మినిట్లో ఏకమైనారు. అంటే చిన్న చిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, చాలా తగాదులు ఉండేవి.
మొదట్లో గ్యాప్ వచ్చింది. అవును.
బట్ అల్టిమేట్గా ఇరవై మూడు ఎన్నికల నాటికి కొంత నా ప్రమేయం కూడా ఉంది. అందరిని ఏకం చేసి మనం కలిసికట్టుకుంటే ప్రజలు మనం నమ్ముతారు అంటే ఒక మాట, ఒక యువ నాయకత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో. దాంతోపాటు సోనియా గాంధీ గారు స్వయంగా వచ్చి తుక్కుగూడలో ఈ ఆరు గ్యారెంటీ ప్రామిస్ చేశారు.
అవును, అది అమలు చేయాలి.
సో ప్రజలు ఏమనుకున్నారంటే సోనియా గాంధీ గారు కమిటెడ్ లీడర్, ఒక పట్టుదలని కాకుండా ఒక పటిమ కలిగిన నాయకురాలు. ఆవిడ కమిట్మెంట్ చేస్తే డెఫినెట్గా తీర్చిస్తారు. తెలంగాణ ఏ రకంగా అయితే కమిట్ చేసిందో ఆ రకంగా ఇచ్చింది కాబట్టి ఆవిడ ఖర్గే గారి సమక్షంలో రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు ఈ సిక్స్ గ్యారెంటీలు అనౌన్స్ చేయడం, ఆనాడు టీఆర్ఎస్ నాటు కొంతమంది నాయకులు, ఇవాళ మంత్రులు ఉన్నటువంటి నాయకులు మా పార్టీలో చేరడం కొంత అధికంగా బలం వచ్చింది. ప్రజలు నమ్మినారు, ఎస్ ఈ ప్రభుత్వం వీరైతే కేసీఆర్ని దించగలుగుతారు. ఇంకో కలిసి వచ్చిన అంశం కేసీఆర్ మీద విపరీతమైనటువంటి అవినీతి ఆరోపణ రావడం. పదేళ్ళుగా అంటే కేసీఆర్ ఉద్యమ నాయకుడిగా నేను కూడా గౌరవిస్తాను, ముందుండి ఉద్యమం నడిపినాడు. బట్ అల్టిమేట్గా తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. చాలామంది అది రెండు వేల పద్నాలుగులో కానీ పద్దెనిమిదిలో గుర్తించలేకపోయినారు. ఎంత ఉద్యమం చేసినా ఇచ్చింది మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం, యూపీఏ ప్రభుత్వం. ఇవ్వటానికి మెయిన్ కారకులు సోనియా గాంధీ గారు. సోనియా గాంధీ గారికి నా మనసులో తెలంగాణ ఇవ్వాలని అనుకోకుంటే ఏ శక్తి కూడా తెలంగాణ ఇచ్చే కాదు. ఇచ్చిన తర్వాత ప్రజలు కూడా ఏమనుకున్నారు, ఈయన ఫోర్ ఫ్రంట్లో ఉన్నారు కాబట్టి అని కేసీఆర్కి అప్పచెప్పినారు. ఒక రెండు మూడు సంవత్సరాలు కొంచెం చక్కగా చేసిన తర్వాత చాలా కరప్షన్లో కూరుకుపోవడం.